ఒక అబద్ధాన్ని నమ్మించడానికి నువ్వు చేసే ప్రయత్నం ఉంది చూడు, సూపర్ అన్నయ్య.
ఛీ! ఒక ఐదు వందల కోసం ఇరవై ఐదేళ్ళ పరువు పోయింది. బాబోయ్, కల్లోకి వచ్చి కంగారు పెట్టేస్తున్నా అంటే తెల్లారితే తినేస్తాడు. పగలు బిజీ అంటుంది కదా, ఇప్పుడు ట్రై చేద్దాం. ఇవ్వదా?
ఏ ఇక్కడే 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 స్టాప్ స్టాప్ స్టాప్. ఇక్కడే చూసానే.
మళ్ళీ చేశాడు.
ఎవరు?
అదే ఫోన్లో టార్చర్ పెడుతున్నాడని చెప్పాను కదా, వాడే మళ్ళీ మళ్ళీ చేస్తున్నాడు.
ఓ
హలో
ఫోన్ లిఫ్ట్ చేసినందుకు చాలా thanks అండి.
బాబు హింసేశ్వర, అసలే టెన్షన్లో ఉన్నాను, ఇంకా టెన్షన్ పెట్టకు. నువ్వు నైట్ చేసిన దానికి న్యూసెన్స్ కేసు పెట్టాలి, టైం లేక పెట్టలేదు.
మేడం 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 మీరు అలా అనకండి మేడం, నా పరిస్థితి కొంచెం అర్థం చేసుకోండి మేడం. ఐదు వందల గురించి మా బాబు అర్ధరాత్రి కల్లోకి వచ్చి మరీ కోటింగ్ ఇస్తున్నాడు మేడం. Please madam, మీరు ఐదు వందలు ఇవ్వలేదనుకోండి, ఒక ఐదు నెలల పాటు మా బాబు నాకు అన్నం పెడతాడండి, కానీ అందులో కూరలే వేయడు.
దానికి నన్నేం చేయమంటావు? ఫుడ్ పెట్టడా?
ప్లీజ్ ప్లీజ్ మేడం, నా ఐదు వందలు నాకు ఇచ్చేయండి మేడం, ప్లీజ్ మేడం.
సరే సరే, నువ్వేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడావని ఇవ్వనన్నాను.
Thanks madam.
ఇంతకీ ఎక్కడున్నా?
నేను కృష్ణకాంత్ పార్క్ బయట ఉన్నాను మేడం.
అవును, నిన్నెలా గుర్తుపట్టడం?
దానికి మీరు పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు మేడం. ప్రపంచంలో ఉన్న పేదరికం అంతా నా ఫేస్ లోనే కనిపిస్తుంది, మీరు ఈజీ గుర్తుపట్టేయచ్చు.
సరే సరే, అక్కడే ఉండు. సింధు, నేను ఆఫీస్కి వెళ్తాను. అతను కృష్ణకాంత్ పార్క్ దగ్గర ఉంటాడు. ఈ ఐదు వందలు అతనికి ఇచ్చేవా?
మనం ఇవ్వడం దేనికి?
ఫోన్లేవే, ఏడుస్తున్నాడు. అతని నెంబర్ ఫీడ్ చేసుకో. Yeah, nine nine.
Hello
Hello,
ఎక్కడున్నారండి?
ఇక్కడేనండి, బ్లాక్ షర్ట్.
ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాల్సింది.
నాకేనండి నాకేనండి.
అంటే మీరు అక్కడ ఫ్యామిలీ రిలేషన్స్.
ఏంటి ఫ్యామిలీ ఏంటి రిలేషన్స్ అంటే ఏం మాట్లాడుతున్నారు?
ఒక్క నిమిషం అండి.
దీనికి కూడా బాయ్ ఫ్రెండ్ అనుకుంటా.
అవినాష్, ఎక్కడున్నావు? నీకోసం నేను ఎంతసేపు వెయిట్ చేయాలి?
ఏయ్ ఏంటి వెయిటింగ్, ఏంటి వెయిటింగ్? అక్కడికి వెళ్ళి వెయిట్ చేయి. ఎలా దీనమ్మ ఎదో వెయిటింగ్లు ఎక్కువైపోతున్నాయి.
ఆ సింధు, కష్టాల రైడ్ కనిపించాడా?
ఆ కష్టాల రాయుడు ఎవరో కదే, నీ కలల రాముడు.
What really?
అవును, మనం వెతుకుతున్న మిస్టర్ పర్ఫెక్ట్ నువ్వు ఇవ్వాల్సిన ఫైవ్ హండ్రెడ్ పార్టీ ఒక్కడేనే.
Oh my god!
ఆ గార్డెన్ నీతో గేమ్ ఆడుతున్నాడు. ఫోన్లో తిడుతున్నావు, బయట వెతుకుతున్నావు.
వెళ్ళిపోయాడా?
ఇంకా లేదే, కానీ డబ్బులిస్తే వెళ్ళిపోతాడేమో. ఇచ్చేయమంటావా?
ఇవ్వకు ఇవ్వకు.
అమ్మో, ఫోన్లో కాబట్టి తిట్టొదిలేశాడే. అదే ఎదురుగా ఉండి డబ్బులు ఇవ్వనంటే కొడతాడేమో.
నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నేను వచ్చేంత వరకు మేనేజ్ చెయ్యి.
నాకు ఈ బంపర్ ఆఫర్ ఏంటే తల్లి. సర్లే తొందరగా రా.
హలో, పల్లికిలించడానికి వచ్చావా? డబ్బులే.
ఇస్తాం, ఇవ్వడానికేగా వచ్చాను. అయినా అది మీరే అని గ్యారంటీ ఏంటి?
అసలు ఏ నక్షత్రంలో భూమి మీద పడ్డావా నువ్వు? నెంబర్ ఉందిగా.
ఏమండి, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. అసలు మీకు డబ్బులు ఇవ్వాల్సింది నేను కాదు, మా ఫ్రెండ్.
ఆహా, మరి నువ్వెందుకు?
తనకి కాస్త దూరంలో ఉంది. మీరు ఇందాక ఫోన్లో ఏడ్చారంట కదా, ఆ డిప్రెషన్లో మీరు సూసైడ్ చేసుకుంటే తనకే కదా ప్రాబ్లం అని నన్ను ముందెళ్ళి ధైర్యం చెప్పమంది.
ఓహో, అంటే ఇప్పుడు నువ్వు నాకు ధైర్యం చెప్తావు అనమాట.
ధైర్యం చెప్పను కానండి, ఒక చిన్న కథ చెప్తానండి.
ఆహా,
కథలో చాలా మలుపులుంటాయండి.
ఓహో,
రవి, రాజు అని ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి. ఉన్నారు కదండి. రవికేమో రాజు ఫ్రెండ్ అండి, రాజుకి రవి ఫ్రెండ్ అనుకుంటున్నారు కదూ? కాదండి, ఎనిమి. మలుపు బాగుంది కదండి.
ఆహా,
ఇంతలో వీళ్ళిద్దరి మధ్యలోకి లత వచ్చిందండి. లతనేమో రవి లవ్ చేస్తున్నాడండి. కానీ లత రవిని లవ్ చేస్తుందనుకుంటున్నారు కదూ? కాదండి, రాజుని లవ్ చేస్తుంది. మలుపు మళ్ళీ బాగుంది కదండి.
అరే
ఇంతలో వీళ్ళ ముగ్గురి మధ్యలోకి వేణు వచ్చాడండి, లత వాళ్ళ అన్నయ్య. వేణు ఎందుకొచ్చాడా అనుకుంటున్నారు కదూ?
ఆ, ఏంటండి వెతుకుతున్నారు?
కథలో మలుపులు ఎక్కువైపోయాయి కదండి, ముగింపు దేంతో ఇద్దామా అని. ఒక్క నిమిషమే, ఒక్క నిమిషం.
ఆ, ఆ.
నేను ముగింపు చెప్పేది నీ స్టోరీ కాదమ్మా, నీ నేనా నేను ఆడపిల్ల బండి ఎక్కను.
ఏ డబ్బులొద్దా?
ఓకేనే, నేను ఆఫీస్లో కలుస్తాను.
ఓకే.
బాయ్ కష్టాలు రాయుడు.
కష్టాలు రైడా. Wait wait wait.
ఏంటి చిన్నపిల్లట్లా అరుస్తున్నా?
అంటే మీకు కనిపించలేదేమో అని.
నాకు కనిపించింది. నా అకౌంట్లో బ్యాలెన్స్ లేదు.
ఏంటి డబ్బులు లేవా? నాతో ఆడుకుంటున్నారా?
ఆడుకోవడానికి నువ్వేమైనా ఫ్రెండ్వా లవర్వా?
ఏసిన బ్యాలెన్స్ తో మాట్లాడేయడం కాదు, డబ్బులు ఇవ్వాలి.
నా ఫోన్లో బ్యాలెన్స్ ఎవరేమన్నారు? నేను వేయమన్నానా? నేను వేయమన్నానా?
అంటే పొరపాటున పడిపోయండి, అందుకేగా ఐదు వందల కోసం అమ్మాయి వెనక తిరగాల్సి వస్తుంది.
ఏ ఎప్పుడు ఆడపిల్లల వెంట తిరగలేదా?
నాకు అలవాట్లేదు,
ఇక్కడి నుంచి అలవాటు అవుతుందిలే.
ఇంట్లో మొహం చూపించలేకపోతున్నానండి.
ఇలా తగులుకున్నావేంటయ్యా మగడా?
ఏమండి ఇందాక లవర్ అన్నారు, ఇప్పుడు మొగుడు అంటున్నారు. మీ మాట తీరేం బాలేదు.
ఆహా, పోనీ ఎలా మాట్లాడాలో నువ్వు నేర్పు. ఫోన్లో బ్యాలెన్స్ వేయించుకోవడం రాదు గాని పెద్ద మాట్లాడుతున్నాడు. ఇప్పుడు నా దగ్గర రెండు వందలే ఉన్నాయి.
చూడ్డానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లా ఉన్నారు, ఐదు వందలు లేవా?
హలో, నీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు.
అయినా నేను నమ్మను.
అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు?
నా మూడు వందలు ఇచ్చేంత వరకు ఈ బండి నా దగ్గరే ఉంచుకుంటాను.
What, three hundred కోసం ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ బండి తీసుకెళ్ళిపోతావా?
అవును, మిగతా డబ్బులు ఇచ్చి ఈ బండిని తీసుకెళ్ళండి.
Okay, it's all right. నీ డబ్బులు ఇచ్చాకే నా బండి నేను తీసుకెళ్తాను.
అలాగే అలాగే.
ఎక్స్క్యూజ్ మీ, నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి తర్వాత బండి తీసుకెళ్ళు.
Hello, only one side.
శానికి ఈ బండి వేసుకొస్తున్నాడు ఎవరిదరదా?
జరగరా.
జరగరా జరగ. ఎర్ర శానికే బండి ఎప్పుడు కొన్నా?
కొనలేదురా, తాకట్టుకొచ్చింది.
తాకట్టే పర్వా? నువ్వు ఎప్పుడు తాకట్టే వ్యాపారం చేస్తున్నావురా? ఒరే బాబు బాబు లక్ష రూపాయలు ఉంటేవరా?
ఐదు వందల కోసం నా ఇక్కడ లచ్చ కావాలంట, లచ్చ యాదవకి. బండిరా
బండా బండా
బండి ఇక్కడే పెట్టాను కదరా.
ఇక్కడే పెట్టావు కదరా.
తాళాలు కూడా నా దగ్గరే ఉన్నాయి. అసలు ఇది బ్రహ్మరాక్షసి ఇప్పుడు ఫోన్ చేసింది ఏంట్రా?